హాయ్ అండి, నమస్తే. Welcome to Amma Inti Ruchulu. నేను మీ లక్ష్మి. ఈరోజు నేను వెనీలా ఫ్లేవర్తో జున్నుగడ్డ రెసిపీని మీకు చూపిస్తున్నాను. ఇది పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతుందండి. దీని తయారీ ప్రాసెస్ చూద్దాం. దీనికోసం నేను టెన్ గ్రామ్స్ ఇలా చైనా గ్రాస్ ప్యాకెట్స్ దొరుకుతాయండి కిరాణా షాప్లో. ఇవి నేను రెండు తీసుకున్నాను. వీటిని కట్ చేసుకుని ఇలా ప్లేట్లోకి వేస్తున్నాను. వీటిని సిజర్స్తో చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. చేత్తో హార్డ్గా ఉంటుందండి, కష్టం. అందుకే నేను ఇక్కడ సిజర్స్ యూస్ చేస్తున్నాను. ఇలా అంతా దగ్గరికి నొక్కి పట్టుకుని చిన్న చిన్న పీసెస్గా మనం కట్ చేసుకోవాలి. అదేవిధంగా ఇంకో ప్యాకెట్ కూడా నేను కట్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న ఈ పీసెస్ని వేడి నీటిలో పది నిమిషాలు నానబెట్టుకోవాలి. అప్పుడు సాఫ్ట్ తొందరగా సాఫ్ట్ అవుతాయి. ఇవి ఆల్రెడీ నేను బాయిల్ చేసి పెట్టుకున్న వాటరు, దీంట్లోకి ఈ పీసెస్ వేస్తున్నాను. ఇలా వేసాక ఒకసారి గరిటెతో కలియపెట్టి మూత పెట్టుకుని పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికోసం నేను కాచిన పాలను ఒక లీటర్ తీసుకున్నానండి. ఈ పాలను మళ్ళీ స్టవ్ మీద పెట్టి ఒక పొంగు వచ్చే వరకు వేడి చేయాలి. ఇలా ఒక పొంగు వచ్చాక ఈ ఆల్రెడీ నానబెట్టుకున్నాం కదా ఈ చైనా గ్రాస్ని వాటర్ లేకుండా స్ట్రైన్ చేసేసి చైనా గ్రాస్ వరకే పాలల్లో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాక ఈ చైనా గ్రాసు పాలలో కరిగిపోయే వరకు పాలను బాయిల్ చేసుకోవాలండి. ఇక్కడ పాలల్లో మీరు వాటర్ అనేది కలపకూడదు. మనం క్యాజువల్గానే వాటర్ కొంచెం పాలలో యాడ్ చేస్తుంటాం కదా, అలా మీరు ఏమీ కలపద్దు. అలాగే చైనా గ్రాసు మనం నానబెట్టాం కదా, ఆ వాటర్ కూడా స్ట్రెయిన్ చేసుకుని వేసుకోండి. అప్పుడు స్వీట్ మనకి చక్కగా పీసెస్ గట్టిగా వస్తాయి. ఇలా కలుపుతూ గరిటెతో ఈ చైనా గ్రాస్ని కరిగే వరకు పాలను బాయిల్ చేసుకోవాలండి. దీనికి ఎక్కువ టైం తీసుకోదు. మనం ఆల్రెడీ పది నిమిషాల పాటు నానబెట్టాం కాబట్టి విత్ ఇన్ టెన్ మినిట్స్ లోపే ఈ చైనా గ్రాస్ అనేది కరుగుతుంది.
చూసారా, చైనా గ్రాసు చాలా వరకు కరిగిపోయిందండి. ఇప్పుడు మనం దీనిలోకి ఒక కప్పు షుగర్ యాడ్ చేస్తున్నాను. గ్రామ్స్లో టూ హండ్రెడ్ గ్రామ్స్. ఇలా షుగర్ వేసాక షుగర్ కరిగే వరకు పాలను మరికొద్దిసేపు మరిగించుకోవాలి. ఇప్పుడు చైనా గ్రాసు, షుగరు పాలల్లో బాగా కరిగిపోయాయండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పాలను మనం చల్లారి పెట్టుకోవాలండి. కంప్లీట్గా చల్లారాక ఒక హాఫ్ స్పూను వెనీలా ఎసెన్స్ వేసుకోవాలి. ఇప్పుడు మనం పాలను చల్లారి పెట్టుకుందాం. ఈ పాలను చల్లారి పెట్టుకునేటప్పుడు మనం ఒక లోతైన పళ్ళానికి నెయ్యి రాసుకుని పెట్టుకోవాలండి. ఇలా నెయ్యి రాసుకున్న పళ్ళెంలో స్ట్రైనర్ సహాయంతో ఈ పాలను వడగట్టుకోవాలి. అప్పుడు ఏదైనా చిన్న చిన్న చైనా గ్రాస్ పీసెస్ ఉంటే అవి స్ట్రైనర్లోకి వచ్చేస్తాయి. అలా పాలను మనం ఈ పళ్ళెంలోకి పోసుకున్నాం కదా, అవి కంప్లీట్గా చల్లారాక హాఫ్ స్పూన్ వెనీలా ఎసెన్స్ వేసి స్లోగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిని ఫ్రిడ్జ్లో థర్టీ మినిట్స్ పాటు పెట్టుకుంటే సెట్ అయిపోతుందండి. సెట్ అయ్యాక నేను పైన గార్నిష్కి ముందే వేయించిన జీడిపప్పులను వేసుకున్నాను. రెడీ అయిపోయిందండి. ఇది సెట్ అయ్యాక మీకు చూపిస్తున్నాను. వీటిని ఇప్పుడు మనం ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇది చల్లగా సర్వ్ చేసుకోవాలండి. పిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ ఇష్టపడతారు ఇది. మీ అందరికీ ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. మీరు ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందని కామెంట్ బాక్స్లో చెప్తారని అనుకుంటున్నాను.
ఇలా మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో పీసెస్ని కట్ చేసుకోవాలి. మీరు హెల్త్ కాన్షియస్ అయితే పంచదారకు బదులు బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. బెల్లాన్ని కరిగించుకుని ఫిల్టర్ చేసుకుని యాడ్ చేసుకోవచ్చండి. మీ అందరికీ నా ఛానల్ నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.